Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మన ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి ఈ వారం కూడా పోయిన వారంలోనే ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు అయితే కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా? అవునవునా. ఎన్ని బలతోనే? రెండు రెండు బలతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. కిలారి కోడెలు ఏం చెప్తున్నారు అబ్బా కడి రేటు?
1.5.
1.5. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలు.
చిలకలదాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
తిరుమలేష్. తిరుమలేష్.
తిరుమల. నీ పేరు కాదు, రైతు పేరు. నువ్వే రైతు అంటే అదే మరి. రైట్. బాబోతాయి గెలలో ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయా? మీ నెంబర్ తాను, మీ నెంబర్ చెప్పండి.
76.
76.
75.
75.
94.
94.
57.
57.
97.
లాస్ట్ 97. ప్లస్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక పక్కలు చూస్తున్నారండి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
అవును.
ఎన్ని బలతోనే?
రెండు రెండు రెండు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి ఇక్కడ కూడా టూ టీత్ క్లార్ కట్ అని చెప్పుకోవచ్చు అండి, కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారండి. సైన్ అయినా దుడ్డలు గిరాలు బాబుతాయా?
సాగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పార్లపల్లి.
పార్లపల్లె గ్రామం, మండలం దానికి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
మీ పేరు?
రవి.
రవి. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి 1.20 అంటే మరి ఫిక్స్ రేట్ 1.10 లోపల ఏమైనా వచ్చారా పైన?
మాట్లాడచ్చు అట్లా.
బేరం ఉంటుంది అంటావు. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పనా?
బేరం. 95.
95.
81.
81.
02.
02.
11.
11.
61.
లాస్ట్ 61. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి కోడెల వివరాలు అయితే. అలాగే వీటి వెనక పక్కలు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు. మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి మరి మంచి సైజులతో సంత కలకలాడుతుంది ఫ్రెండ్స్. మరి ఆ మానివాసులు కదా, అదే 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 మీవేనా అన్ని కాడీలో సపరేటా?
మాది.
మీవేనా? ఈ కాడ ఏం చెప్పినారు సీమ ఎద్దులు?
1.20.
1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి అలానే ఇక్కడ బిగ్ సైజ్ కిలారి, ఇవేం చెప్పినారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000 చెప్తున్నారండి. అలానే ఈ సింగిలా?
సింగల్.
ఏం చెప్తున్నారు సింగిల్ ఎద్దు?
62.
62, 62,000, 62,000 చెప్తున్నారండి. మరి రేట్లు ఏం ఫీజు కాదు, బేరాలు మాట్లాడుకోవచ్చు అటు ఇటు. రేట్లు ఏం ఫీజు కాదు కదా, బేరాలు ఉంటాయి. మీ పేరు?
బస్వా.
బసవ. ఎక్కడి నుంచి వచ్చారు?
మాని.
మానవి తాలూకు, రాయచూరు వాసులు కదా?
రాచూరు.
అవునవును, రాయచూరు జిల్లా.
మీ నెంబర్తోనా మరి?
99 72 82 00 37.
99 72 82 00 Last 37. Friends మరి చూసారు కదా, ఎద్దులు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడు. ఏమైనా సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? వీటిని సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? ఒకటి కూడా ఇస్తారా మీకు నచ్చిన రేట్ ఇస్తే? ఫ్రెండ్స్ మరి మాని కర్ణాటక వాసులు మరి సింగిల్ సింగిల్ ఇవ్వడానికి గురించి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నా. అలాగే వీటి వెనక పక్కలు చూస్తున్నారండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటి గోధుమ పూల వరుస ఉన్నటువంటి అలాగే ఒకటి బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు అండి.
అదే.
ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15
1.15. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారండి. బాబోతోనే గిల్లలు అన్ని పాలు సౌకర్యమే కదా.
బాగా. అవు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పోలకల్లనా?
పోలకల గ్రామం, బెలగల మండలం, సి బెలగల కదా మండలం, అదే అదే కర్నూలు జిల్లా.
సి బెలగల మండలం.
మీ పేరు?
రామాంజనేయులు.
రామాంజన్. రైతులే కదా?
రైతులమేనా?
రైట్. మరి రేట్ ఏం ఫిక్స్ మాట్లాడుకోవచ్చు బేరం. మీ నెంబర్ చెప్తాను మరి.
Number 8125651139.
81 25 65 11 last 39. Friends మరి ఈ విధంగా ఉన్నాయి ఎదురు వివరాలు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడు. మరి ఏమైనా పుల్లదే సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? జతనే అమ్ముతారా?
జత అయితే ఇస్తామను.
రైతులు కదా, కాడిని అమ్మితే బాగుంటుంది అంటారు. రైట్, అదే అదే చెప్తున్నా కదా ఫ్రెండ్స్.
కాయన అమ్ముకుంటే.
మరి చూస్తున్నారండి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి సీమ కాటన్ చెప్పుకోవచ్చు అండి ఫ్రెండ్స్. మరి దేశపు సీమ ఎద్దులు. ఏ తమ్ముడు మీవేనే?
అవును.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,20,000.
1,20,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసి గ్రామం, కోసి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసింహ.
నరసింహ. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి మీకు సంబంధించి ఇది ఒక కాడేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఒకటే. ఇవి ఒకటే.
ఇది ఒక కాడే. పళ్ళని కలిపినాయా?
లేదు, ఆరు ఆరు మలుపులు వేసారు.
అరబలతో ఉన్నాయి. నెంబర్ చెప్తావా రాదా? చెప్పు.
89 19 78 44 33.
89 19 78 44 లాస్ట్ 33. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దుల వివరాలు అయితే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీడియం సైజ్ ఏదో ఎద్దులు ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అండి కనిపిస్తుంది మీకు. ఏనా మీవేనా? అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క వెనక బాగా ముందుకు బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
150నా?
1.50. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నారండి. పళ్ళని సాగుగా ఉన్నాయి, మన మలుపులతో ఉన్నాయి, అన్ని కలిపినాయా?
అన్నీ అయిపోయింది.
బాబుతోనే గిలారు భరోసా.
బాగుతున్నాయి.
ఎవరైనా రైతులు ఇంటికాడికి వచ్చి కట్టి చూసుకున్నట్టవా? అంతేనా?
గ్యారంటీ గ్యారంటీ ఇస్తాం.
అదే మరి అదే చెప్తున్నా కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
బసాపురం.
బసాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హనుమంతు.
హనుమంత్. మీ నెంబర్ చెప్తాను మరి.
99 63 58 58 75.
99 63 58 58 last 75. Friends మరి చూస్తున్నారు కదా, మరి కావాలంటే నేరుగా మాట్లాడు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన మున్నెలన్న ఏనా మరి ఈసారి ఏం మార్చినావు అబ్బా?
మారసిమా
ఆ వారం ఒకటి ఈ వారం ఒకటి అంటావా? మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10 చెప్పామే.
1.10, 1,10,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్?
నాలుగు నాలుగు బోళ్ళు.
మరి 4 పళ్ళ సేద్దెపు కోడెలు.
గల్లీం కట్టుకున్నాక దుడ్లు లేని బేరమాట మాట్లాడుకున్నాం మనం.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు అన్నమాట.
లేదు తన్నది లేదు మరి.
అయితే ఎక్కడి నుంచి వచ్చారు?
ఊరూరు నుండి.
ఒగరూరు గ్రామం, మండలం దానికి?
దానికి మండలము అది పెద్ద కడూరు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లానేనా? మరి రేటు మాట్లాడుకోవచ్చు అటు ఇటు బేరము. మీ నెంబర్ చెప్తాను మరి.
చెప్తాను.
చెప్పండి.
72.
72.
38.
38.
39.
39.
65.
65.
1 లాస్ట్.
లాస్ట్ 1. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఎద్దులు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మరి 6 పళ్ళ సేదెపు ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. మరి 4 పళ్ళ, సారీ ఫ్రెండ్స్, మరి 4 పళ్ళ ఒంగోలు సేదెపు కోడలు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మీవేనా? ముర్రలతో ఉన్నాయి కదా, పట్టలతో ఉన్నాయా, ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఈ రెండు అది ఏమేసింది?
అవునవును ఫ్రెండ్స్. మరి ఎడపక్క పాల పళ్ళతో, కుడిపక్క 2 పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట ఫ్రెండ్స్. మరి కేవలం పాల పళ్ళ కదా దేశపు సీమ దూడలు. ఏం చెప్తున్నారు కడి రేటు?
68.
68,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 68,000, 68గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఇదేనా? ఎమ్మిగనూరు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నరసింహ. వ్యాపారమేనా? వ్యాపారమేనా? రైతులేనా? మీ నెంబర్ చెప్తాను మరి.
93.
93 47 26 76 లాస్ట్ 20.
47. 26 26. 76. 20.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి దూడలు 68 చెప్తున్నారండి. మరి రేటు మాట్లాడుకోవచ్చు అటు ఇటు. రైట్. ఏం గులాబ్ బొబ్బల్లాగా ఉండదు, మంచి దిట్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి, చూద్దాం.
దీని మరి ఇది.
ఏనా మేమేనా ఫ్రెండ్స్?
అవునా?
అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళతోనా?
ఆర్ఆర్.
రెండు కూడా కేవలం 6 రూపాయల గల కిలారి కోడలు ఫ్రెండ్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఏం చెప్తున్నా కడి రేటు?
95.
95,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారండి. బాబు తన గిల్లలో భరోసా బాగున్నాయా?
బాగోదు, బాగుండదు.
చేతన గ్యారంటీనే?
గ్యారెంటీ రైతు, మనమే వ్యాపారస్తులు కదా.
అవునవునా, అదే అదే చెప్పాలి కదా.
అదే మాసం ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారా మరి? మాసమాందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రామంజనే.
రామాంజనేయులనా? మరి 95 ఆ రేటు 8?
95.
95. మరి బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. 90 లోపల కూడా రావచ్చా?
90 పైనే.
90 పైన వస్తే ఇస్తా ఉంటా, మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్.
63.
63 00 23 27 24.
00. 23. 27. 24.
ఏనా చూడడానికి వచ్చినారా? మీవేనా ఇవి? కొన్నికి వచ్చినారా? వీటిని చూస్తారా? చూడండి మరి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాయచూర్, కర్ణాటక వాసుల, రాయచూర్ జిల్లా వాసుల. పక్కన ఏమైనా పల్లెనా మీది? అదేనే. ఏం పల్లెనా? కాందొడ్డి. మీ పేరు? తిమ్మప్ప. మీ పేరు? ఎంతమంది వచ్చారు మొత్తానికి? 6 మంది వచ్చినారా? రైట్. చూడండి మరి మార్కెట్ అయితే మంచి బీభత్సం ఉండదు ఈ వారం, దానికి కలిసిన ఎద్దులైతే. రైట్ ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చండి. మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మంచి సైజు అయితే మరి మంచి పర్లేదు సైజు ఉంది. నేనా రే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల మీరేనా?
అవును.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి? కలిపినాయి, సగలిపినాయి, సగలిపినాయా?
సౌలు
ముర్రలతో ఉన్నాయా ఏమన్నా? ఏం లేదా?
లేదు, ముర్రలు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40.
1.40. ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారండి. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాబోతేనే గిలలో భరోసా బాగున్నాయా?
ఎకరం కడుకోవచ్చు.
ఎక్కడ కట్టుకుని రెండు రెండు పక్కలు వస్తాయి అంటావు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నారాజు.
నారాజు. రైతులేనే?
రైతులే.
మీ నెంబర్ చెప్తాను మరి ఏమన్నా చెప్పనా?
83 744 722 83.
83 744 722 లాస్ట్ 83. మరి ఏమైనా రైతులు ఇంటికాడ వస్తే గిల్లగడ చూపిస్తావా?
ఎకరం కడుకోవచ్చు.
ఖచ్చితంగా చూపిస్తా. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఏనా మీవేనే ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి ఎన్ని బలతోనా? ఎన్ని బలతో ఉన్నాయి?
నాలుగు బండ్లు ఉన్నాయి.
రెండు నాలుగు బలతో ఉన్నాయా ఫ్రెండ్స్?
నాలుగు బండ్లు.
మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళ గల సేదపు ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి. ఒంగోలు కూడా సేదపు కోడలే కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా కోడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.50.
1.50. ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిడ్ రేటు వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మారి.
లక్ష్మారి మండలం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం మండలం.
మీ పేరున?
వీరేష్.
వీరేష్. రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి రేట్ ఫిక్స్గా బేరం మాట్లాడచ్చు అటు ఇటు. మీ నెంబర్ చెప్తాను మరి.
చెప్తా.
చెప్పను.
93 98 36 60 34.
93 98 36 60 లాస్ట్ 34. ఫ్రెండ్స్ మరి చూసారు కదా కోడలి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కాంటాక్ట్ నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దుల ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి.
ఏనా మీవేనా ఇవి?
అవునా.
ఏం చెప్తున్నారు కడి రేటును?
1.30.
1.30. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,30,000 చెప్తున్నారండి. పళ్ళని సౌకర్యన్నాయి కదా, బాబోతున్నాయి గిల్లలో భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం.
మాధవరం గ్రామం, నందవరం మండలం, దానికి ఏమ్మిగనూరు మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం.
మీ పేరును?
నరేంద్ర.
నరేంద్ర. రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి చేతనికైతే గ్యారంటీ. మరి రేటేమో ఫిక్స్గా మాట్లాడుకోవచ్చు బేరం అటు ఇటు చెప్పాను.
మాట్లాడు. 97 04 99 49 21.
97 04 99 49 లాస్ట్ 21. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి వివరాలు. ఎవరికైనా కంటే నేరుగా మాట్లాడచ్చు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కిలా కట్ అని చెప్పుకోవచ్చండి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారా కడి రేటు?
1.20 చెప్పిన.
1.20. ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా మలుపులతోనే అడిగలుగుతున్నాయా?
60 బండ్లు ఉన్నాను.
రెండు అరపలతోనే ఉన్నాయా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
దీన్ని కడిగిన దీన్ని మర్చెట్టాల.
తిన్న కర్ణాటక వాసులా, రాయచూరు తాలూకు కదా. అండ్ మీ పేరు?
నరసింహ.
నరసింహ. రైట్. పిల్లలు అయితే బాగుపోతాయి, భరోసా ఉన్నాయి.
గ్యారంటీ.
మీ నెంబర్ చెప్తారా మరి?
96 06 731 984.
96 06 731 984. ఎంత రేటు?
1.20. 20.
1.20. మరి ఫిక్స్ రేట్ 1.10 లోపల వచ్చినా పైన 1.10కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
1.10 కాచొస్తుంది.
ఓకేనా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి వీటి వెనక భాగాలు. నమస్తే రమంజన్న, బాగున్నావా?
బాగున్నా.
ఈ వారం ఎన్ని కాడీలు?
మూడే.
ఈ మూడు కాడీలు, ఈ రెండు కాడి కదా, ఇది ఒకటి సింగిల్. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇది 85 చెప్పిన. 5.
85, 85,000. అలాగే సింగిల్ ఇది 45, 45,000 చెప్తున్నారు ఫ్రెండ్స్.
అది 45.
మరి అన్ని పళ్ళ సాగు చెప్పినా ఈ మూడు గెలలు బాబోతాయనా?
బాగు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్తానా?
62 831 74 27.
62 831 74 27. రైట్. ఫ్రెండ్స్ మరి రేట్ ఫీస్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మంచి సైజు గల అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్.
మీకేం డబ్బులు వేస్తారా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా? ఎన్ని బలతోనా సగల్పినాయా ఫ్రెండ్స్? మరి అలానే ఇక్కడ కూడా మలపలతో ఉన్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి ముళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి. ఏం చెప్తున్నారు కడి రేటు?
120 చెప్పాను.
1.20 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారండి. బాబోతేనా గిల్లాలు భరోసా సేద్యానికి గ్యారంటీనే?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? సేద్యపు కోడలే కదా, ఎక్కడి నుంచి వచ్చారు?
సేద్యమే. ఇది ఆదన్ పక్కన కలబాయి,
కలబాయి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? గుడప్ప.
కురుగోడప్ప.
కురుగోడప్ప. రైతులేనే వ్యాపారమా?
రైతు.
రైతులేనే. ఎంత రేటు?
120.
1,20,000.
మరి 1,20,000 అంటే మరి ఫిక్స్ రేట్ 1.10 పైననే మన లోపల అటు మాట్లాడుకోవచ్చు.
110.
1.10కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. సేదపు కోడలు. మీ నెంబర్ ఏమైనా చెప్తావా మరి?
91 77 60 20 50.
91 77 60 20 last 50. Friends మరి ఈ విధంగా ఉన్న కోడల వివరాలు అయితే ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన కిలా కాట చెప్పుకోవచ్చు అండి, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కడి రేటు?
96 8 చెప్పు.
98,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 98,000, 98,000 చెప్తున్నారంటే. మరి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే పళ్ళని సరిపడినాయి కదా, సర్దినాయా?
ఇప్పుడు కలిపి సర్దే
బాబు గిల్లలు భరోసా?
ఏ బారస్ బుల్ ఎవరికన్నా.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మీ సూగురు నుంచి, కస్టమర్ సూగురు,
సుగూరు గ్రామం, మండలం దానికి పెద్దకడబూరు కూడా, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం. మంత్రాలయం
రైతులేనే వ్యాపారమా? రైతులేనే వ్యాపారమా?
వ్యాపారం
వ్యాపారమా? మరి మీకు సంబంధించి ఇదొక్క కాడేనే ఇంక మనం
ఇంటికి ఇంకా ఒక్కటి ఉండదు.
ఈ వారానికైతే మార్కెట్కి ఇదొక్క కాడే.
ఒకటి వచ్చి
మరి 90 ఏంటంటే మరి ఫిక్స్ రేటు 90 లోపల ఇచ్చారా పైన?
పైన
90కి పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంట. మీ నెంబర్ ఎంత వస్తున్నా చెప్పాను?
చెప్పు. 80 96 46 46 21 32.
80 96 46 21 32. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కాబట్టి నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, మరి మీడియం సైజులో ఉన్న ఎద్దులు అయితే మరొకసారి చెప్తున్నా 90 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన సింగిల్గా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దు అని చెప్పుకోవచ్చు అండి. మీదేనా?
అదే 41 41.
ఏం చెప్పినారు ఎద్దు రేటు? 41. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 41,000, 41,000గా చెప్తున్నారండి. ఏ పక్క వస్తుంది సేద్యంలా? సేద్యంలో ఏ పక్క వస్తుంది? గెలంలా?
సేదంకు
కుడి పక్క వస్తుంది. ఎడం పక్క ఏమన్నా?
ఫ్రాంక్.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు పక్కన జాలి మంచి
జారా మంచి కర్ణాటక వాసిన, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా కదా. వ్యాపారమేనా?
వ్యాపారం.
మరి ఫిక్స్ రేటు 30 పైనేనా? అవును, 30 పైన మాట్లాడుతాను.
30 పైన.
మీ నెంబర్ చెప్తాను మరి చెప్పను.
77 60 46 80 85.
77 60 46 80 last 85. Right friends మరి ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మాట్లాడు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా పళ్ళని సాగుతున్నాయి కదా.
సౌకర్యం.
ఏం చెప్తున్నారు కడి రేటు?
80 చెప్పామే.
80,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 80,000, 80,000కి చెప్తున్నారండి. సేద పెద్దలు బాబా గిల్లలు భరోసా.
బరాజ్ ఫుల్.
ఎక్కడ కట్టుకున్నట్టవా? ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెగండ్ల.
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేష్.
నాగేశ్వర. రైతులేనే?
రైతే.
వ్యాపారమా?
రైతే.
మరి 88 రేటు? రేట్ ఎంత అండి?
80,000.
80. మరి ఫిక్స్ రేటు 70 పైననే?
70 పైన.
70 పైన వస్తే ఇస్తారు. మీ నెంబర్ చెప్తాను మరి.
84.
84 99 07 12 13.
99. 07. 12 13.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. కాడ నేరుగా మాట్లాడుకోండి అన్నా.
రెండు దుక్కులు ఎకరం కడుక్కోవాలి. రెండు దుక్కులు ఎకరం కడుక్కోవాలి.
అదే చెప్తున్నా కదన్నా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఏనా మీదేనా ఇది? మీదేనే? ఎన్ని పళ్ళతో ఉంది? పళ్ళు పళ్ళు పట్టుకున్నావా? ఊరినే ఊరినే పట్టుకున్నావా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మన మంచి దట్టంగా ఉన్నటువంటి కుర్బాతి చేదపు ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి. కుర్మతి బెరికి చేదపు ఎద్దులు కుర్మతివే కదా. ఏం చెప్తున్నారు కడి రేటు?
1,15,000.
1,15,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
ములుగును.
ములుగుందాము, కాసిపేట మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
రైతు.
రైతులేనా? అవునా.
అమ్ముకొచ్చుకున్నాక వచ్చానే.
గిలాలు బాగోతాయా? కట్టుకొని చూసుకున్నట్టవా? అవునవునా.
తీసుకొని దిగుతుంది కాదు.
నెంబర్ ఏం చెప్తావా? నెంబరు నోటి లేదంటావా?
నమ్మను నాకు కాదు.
మీ పేరు?
బజారు.
బజారే. రైట్ రైట్
ఎవరు?
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారండి మంచి దిట్టమైనటువంటి కురుమతి చేతి పెద్దలు కనిపిస్తున్నాయి మీకు. రైట్. ఏనా మీదేనా ఇది? సింగిల్ ఉందా?
సింగల్.
ఏం చెప్తున్నారు ఇది రేటు?
55.
65, 55.
55.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా బ్లాక్ అండ్ నల్లమాసి దేశపు సీమ అయితే మీకు అయితే కనిపిస్తుంది. మరి సింగిల్గా ఉందా దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 55,000, 55,000 చెప్తున్నారు. నమస్తేనా? వస్తున్నా వస్తున్నా. ఏ పక్క వస్తే గెలంలో ఇది? రెండు పక్కల గ్యారంటీనా? సగలిపోయింది కదా పళ్ళన్నీ. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక గదార్.
కర్ణాటక వాసులు. ఏం పేరు?
గదార్ భీమేష్.
గదార్ భీమేష్. మీ పేరు భీమేషా? అవునవునా. మరి ఫిక్స్ రేటు 50 లోపల ఏమైనా చిన్న పైన
50 లోపు.
50 కట్టు చేస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి.
88.
88
612.
612 55 636.
55. 636.
రైట్ ఫ్రెండ్స్ మరి విధంగా ఉన్నాయి ఎవరికి కాంటాక్ట్ చేసి మాట్లాడు.
అంతలా ఉన్నా నేను తెలుసా అంతలా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మళ్ళీ మీడియం సైజులో ఉన్నటువంటి. నమస్తేనా, వచ్చినావా బా?
మరి
ఏనా మీవేనా మనమేనా?
అవును,
అవునవును. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఇదా 1.10 చెప్పు.
1.10. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. బాబా దయ గిల్లలో చేతులకైతే గ్యారంటీ.
రెండు పక్కల గ్యారంటీ, పొడి చేతి కానీ తొమ్మిది కానీ అన్ని గ్యారంటీ.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, నేరమా అన్నమాట అంటే మరి ఎద్దులపై గ్యారంటీ. ఎక్కడి నుంచి చేశారు మరి?
బాబులడ్డి.
బాబందొడ్డి గ్రామం, మండలం దానికి
ఇది పెద్ద
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
వీరేష్.
వీరేష్. ఈ వారానికి ఇది ఒక్క కాడేనా ఇంకా తెచ్చినావా? ఇది ఒక్క కాడే.
మరి చెప్పండి.
అవునవునా. మీ నెంబర్ చెప్తాను మరి?
90 10 18 50 64 54.
90 10 18 50 62. Sorry friends, last 54. Friends మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మీడియం సైజులో ఉన్నటువంటి సేద పేదలు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి సీమ కాట అనేది దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయండి మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క ముందు భాగం వెనక భాగం వీడియోలో కూడా.
హలో.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.26 చెప్పాను లాస్ట్.
1.26.
లాస్ట్.
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,26,000, 1,26,000 చెప్తున్నారండి. బాబోతనే గిల్లాలి భరోసా, సేద్యానికి గ్యారంటీనే?
భరోసా. ఎక్కడైనా ఎక్కడైనా కట్టుకోవచ్చు.
అవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఏ ఆలూరు నుంచి.
చిన్నాలూరా?
గిది గిది చిలకల
ఆలూరు గ్రామం, మండలం దానికి నందవరమా?
నందవరం.
కర్నూలు జిల్లా, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు ముకన్న. ముకన్న.
మూకన్న. రైతులేనే? మరి రేట్ ఏం ఫిక్స్గా బేరం మాట్లాడుకోవచ్చు, అటు ఇటు
ఇంకా కుదిరితే కదా.
మాట్లాడుకోవచ్చు అంట. మీ నెంబర్ ఏం చెప్తావా మరి? మొబైల్ నెంబర్ చెప్పన్నా.
96 03 88 22 69.
96 03 88 22 69 లాస్ట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే మరి ఈ విధంగా కనిపిస్తుంది. మంచి సైజుతో మరి సంత అయితే పర్లేదు, మంచి సైజులో కలిసి కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఏ జత అయినా మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి పల సైజ్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, మరి కిలారికి సంబంధించిన వీడియో ఆల్రెడీ అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఉదయాన్నే కాంటాక్ట్ చేసి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ ఫ్రెండ్స్ మీరు వీటన్నిటిని ఆల్రెడీ కాంటాక్ట్ చేశాము.